Friends, welcome to special recipes. ఇవాళ నేను చాలా వెరైటీగా గోగాకుతో కాకరకాయ చేశానండి. పెద్ద కాకరకాయ మసాలా కర్రీ తయారీ విధానం చూద్దామా. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకున్నాను. నేను పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి, ఫోర్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. ఎల్లిపాయలండి కొంచెం నలగొట్టి వేసుకుంటున్నాను, ఒక నాలుగు ఐదు ఉంటాయి. గోగాకండి నీట్గా కడిగి పెట్టినాను, ఇది కూడా వేసేసుకుందాం. కలుపుకుందాం, బాగా మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టి మగ్గనిస్తాము.
Five minutes later.
చూద్దామండి. వావ్, బాగా మగ్గిపోతుంది. ఇంకొక రెండు నిమిషాలు పెట్టనిద్దామండి మూత పెట్టేసి. చూద్దామండి. వావ్, చాలా బాగా మగ్గిపోయింది. దీన్ని చల్లారనిద్దామండి. స్టవ్ ఆఫ్ చేద్దాం. చల్లగా అయ్యాక మిక్సీకి వేసుకుందాము. నేను మసాలా రెడీ చేస్తున్నానండి. రెండు స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. స్టఫింగ్కి వన్ స్పూను నువ్వులు కూడా వేసుకుంటున్నాను. శనక్కాయ విత్తనాలండి వేయించి పెట్టుకున్నాను, ఇవి కూడా టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. కారం అండి వన్ స్పూనే వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ అండి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఉప్పు అండి వన్ స్పూన్ వేస్తున్నాను, టేస్ట్ని బట్టి వేసుకోండి. బెల్లం అండి నేను కొంచెమే మూడు పీసుల మీద వేస్తున్నాను. మిక్సీకి వేసుకొని వచ్చి చూపిస్తాను.
Twelve seconds later.
చూద్దామండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయింది. బాగా నున్నగానే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఒక ఇంచు అల్లం అండి వేసేస్తున్నాను. ఒక ఆనియను చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. టూ టమాటోస్ అండి కట్ చేసి వేస్తున్నాను. మిక్సీకి వేసుకొని వస్తాం.
Inches later.
చూడండి మసాలా ఎంత బాగా అయిందో, పర్ఫెక్ట్గా అయింది. మనం దీన్ని స్టఫ్ చేద్దామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. గోగాకు చల్లగైపోయింది. మిక్సీ జార్లకు మార్చేసుకుందాం. మిక్సీకి వేసుకుందామండి. ఇది కూడా నీట్గా కొంచెము సాల్ట్ వేసి మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసుకొచ్చి చూపిస్తాను. కొంచెం సాల్ట్ వేసుకుందాము, మిక్సీకి వేద్దాం. ఇలా అయ్యింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం.
చూడండి, కాకరకాయలని నేను ఇలా పైన తోలు తీసేసి దాంట్లో ఉండే ఇత్తనాలన్నీ తీసేసి నీట్గా ఇట్లా పె చేసుకున్నాను. దీంట్లో స్టఫ్ చేయడానికని పెట్టడానికని తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా నేను హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి కాకరకాయల్ని. నీట్గా కడిగి జూరేసి దాంట్లో విత్తనాలన్నీ సీడ్స్ అన్నీ తీసేసాను. ఇప్పుడు మనము స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాం. మసాలా రెడీ అయిందని చెప్పి చూపించాను కదా, ఇప్పుడు స్టఫింగ్ చేసేది ఎలాగో చూపిస్తా. చూడండి, ఎలా స్టఫ్ చేసుకోవాలి. నీట్గా లోపలికంతా వెళ్ళాలండి. చూడండి, వెళ్ళింది, ఇటు వరకు వచ్చింది. దీన్ని ఇలాగే పెట్టేసినామంటే కింది దాకా వెళ్ళిపోతుంది. ఇంకొకటి చూపిస్తాను. ఈ మసాలాలో ఉప్పు కారం బాగా నీట్గా చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉంది. ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలండి. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందామండి. ఫోర్ టేబుల్ స్పూన్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుందాం, ఆవాలు కూడా వేసుకుందామండి, కరివేపాకు కూడా వేసుకుందాం. పసుపు హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను, ఇంగు కూడా వేసుకుంటున్నాను. మనము స్టఫ్ చేసుకున్నాం కదండి కాకరకాయల్ని, ఇందులో పెట్టేస్తాం. మిగిలిన మసాలా కూడా ఉంది కదండి, ఇది కూడా నీట్గా వేసేస్తాం. చూడండి, కొన్ని వాటర్ వేసి నీట్గా వేసేసుకున్నాం. చూడండి, బాగా ఉడుకుతుంది. మనము మూత పెట్టేసి కాకరకాయని బాగా ఉడకనిస్తామండి. పది నిమిషాలు ఉడకాలి. చూద్దామండి. కొంచెం దగ్గర పడాలి. కాకరకాయ ఉడికిందా చూద్దాం. లేదండి, ఇంకొంచెం ఉడకని వద్దాం. మీడియంలోనే పెట్టుకొని ప్రాసెస్ అంతా చేయండి. ఇంకొక పది నిమిషాలు ఉడకనిస్తామండి. చూద్దామండి. వావ్, కర్రీ చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం పెట్టిన స్టఫింగ్ కూడా ఏం చెదిరిపోలేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. చూసారా, స్మూత్గా అయిపోయింది. కాకరకాయ కూడా బాగా ఉడికిపోయింది.
మనము గోగాకు పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, దీన్ని కూడా దీంట్లోకి వేసేస్తున్నాం. ఇలా ట్రై చేసి చూడండి. కాకరకాయ చేదు ఉంటుందని చాలామంది తినరు కదా. ఇలా గోగాకు పేస్ట్ను చట్నీ లాగా చేసుకొని ఇలా మనం గుత్తి వంకాయ టైప్లో మసాలా పెట్టేసి ఈ విధంగా చేసుకున్నామంటే చేదు పోయి గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇది రోటీలేకి రైస్లేకి కూడా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుందామండి. ఇంకొక పది నిమిషాలు ఉడకనిస్తామండి. మసాలాలేకి మనము గోగాకు మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అంతా దీనికి పట్టేలాగా హైలో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనిస్తాము. మూత పెట్టేస్తాం. చూద్దామండి. వావ్, నా కాకరకాయ పర్ఫెక్ట్గా కుక్ అయింది. నా గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇప్పుడు దీంట్లోకి చాప్ చేసుకున్న కొత్తిమీర వేసేస్తాం. గోగాకుతో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి మనము గ్రేవీ ఆ విధంగా చేసుకొని దాంట్లోకి ఇట్లా గోగాకు మిక్స్ చేసుకొని ఈ విధంగా గ్రేవీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.